Welcome to Icon News. నేను మీ పవన్ కృష్ణమూర్తి. రాజకీయాల్లో శాశ్వత మిత్రులు శత్రువులు ఎవరు ఉండరు. అలాగే సొంత కుటుంబాల్లో కూడా మిత్రులు శత్రువులు ఉంటారంటే డెఫినెట్గా ఉంటారు. ఇప్పుడు అదే రకమైనటువంటి పరిస్థితి వైఎస్ కుటుంబంలో ఏర్పడిందని చెప్పక తప్పదు. అయితే వైఎస్ కుటుంబాన్నే కాదు, వాళ్ళ సన్నిహితుల కుటుంబాలకు కూడా ఇప్పుడు అది వర్తిస్తోంది. వాళ్ళ మీద దాడులు జరుగుతున్నాయి, వీళ్ళ మధ్య ఉన్నటువంటి గొడవలతోటి వాళ్ళని ఇబ్బంది పెట్టేటువంటి ప్రయత్నాలు చేస్తున్నారు అనేది స్పష్టంగా తెలుస్తున్నటువంటి అంశం. సో ఈ వార్త అయితే సంచలనమే. హైదరాబాద్లో ఉండే వాళ్ళందరికీ చట్నీస్ అంటే ఈజీగా తెలిసిపోతుంది, ఒక మంచి రెస్టారెంట్, మంచి ఫుడ్ దొరుకుతుంది అని చెప్పి. సో చట్నీస్ రెస్టారెంట్ ఎవరిది అని చెప్తే షర్మిల గారి కోడలి కుటుంబ సభ్యులది. అట్లూరి పద్మ అనే ఆవిడ 14 ఏళ్ల క్రితం స్టార్ట్ చేశారు. స్టార్ట్ చేసి సక్సెస్ఫుల్గా బిజినెస్ చేస్తున్నారు. అందరితోటి చాలా సౌమ్యంగా ఉంటారు, ఎవరితోటి గొడవలు లేవు, బిజినెస్ చాలా చక్కగా చేస్తారు అన్నటువంటి పేరుంది. ఇప్పటి వరకు కూడా వాళ్ళ మీద ఇన్కమ్ ట్యాక్స్ రైడ్స్ జరిగాయి, లేదు వాళ్ళు ఇలాంటి అవకతవకలకు పాల్పడ్డారు అన్నటువంటి ట్రాక్ రికార్డ్ ఇప్పటిదాకా కూడా లేదు. But all the sudden income tax వాళ్ళు మంగళవారం వెళ్ళి రైడ్స్ చేశారు అనేటువంటి తెలుస్తోంది. ఎందుకు చేశారు, ఎందువల్ల చేయాల్సి వచ్చింది? ఇప్పటి వరకు చాలా మంది అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారంటే కేవలం షర్మిలని ఇబ్బంది పెట్టడానికి, ఎలాగైనా సరే kadapa mp సీటు పోటీ చేయకుండా తప్పించడానికి మాత్రమే ఇలా జరుగుతోందేమో అనేటువంటి అనుమానాలను వ్యక్తం చేస్తున్నారు. ఎస్, షర్మిలని డైరెక్ట్గా అడిగితే ప్రలోభాలకు గురి చేయడానికి కానీ ఇంకోటి కానీ ఆవిడ వెనక్కి తగ్గేది లేదు. వైఎస్ వివేకానంద రెడ్డి గారి హత్య కేసుకు సంబంధించి ఇటీవలే చాలా మాటలు మాట్లాడారు మన సంస్మరణ సభలో. కడప ఎంపీగా పోటీ చేస్తున్నాము, మా కుటుంబ సభ్యుల్లో ఇలా ఉన్నారు అని మాకు తెలియదు అని చెప్పి స్ట్రైట్గా చెప్పారు. హంతకులని తన అన్న జగనన్న కాపాడుతున్నాడు, నోరారా అన్నా అని పిలుస్తుంటే హంతకుల్ని కాపాడి కుటుంబానికి అన్యాయం చేస్తున్నాడు, బాబాయిని చంపిన వాళ్ళని పక్కన పెట్టుకు తిరుగుతున్నాడు అన్నటువంటి సంచలన ఆరోపణలు ఆవిడ చేయడం జరిగింది. ఇది మాత్రమే కాకుండా kadapa mp సీట్ వైఎస్ అవినాష్ రెడ్డికి మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు కేటాయించడంతో ఇప్పుడు ఆ ఎంపీ సీటుకి పిసిసి చీఫ్గా ఉన్నటువంటి షర్మిల గారిని పోటీ చేయించాలి అని చెప్పి కాంగ్రెస్ అధిష్టానం ఆల్రెడీ డిసైడ్ కూడా అయిపోయింది, పోటీకి సిద్ధపడ్డారు. సో ఇప్పుడు అవినాష్ రెడ్డికి ఖచ్చితంగా ఓటమి తప్పదు షర్మిల నిలబడితే. అది ఎలాగైనా తప్పించాలి. తప్పించాలంటే షర్మిలను డైరెక్ట్గా వీళ్ళు ఏమీ చేయలేరు. ఆల్రెడీ అన్ని రకాల ప్రయత్నాలు ఇవన్నీ చూసాం. మళ్ళీ ఇప్పుడు ప్రజల్లో వ్యతిరేకత ఇంకా పెరిగిపోతుంది ఇటువంటి సందర్భం ఏమైనా తీసుకుంటే అన్న ఆలోచనలో ఉండొచ్చేమో. సో అందుకని పెద్దలతో ఉన్నటువంటి సంబంధాలతోటి ఈ IT raids కానీ ఈడీ రైడ్స్ కానీ ఇటీవల సర్వసాధారణం అయిపోయే రాజకీయాల్లో అనేది అందరికీ తెలిసిందే. సో ఎవరిని ఎలా చేస్తే బాగుంటుంది? షర్మిల గారి కుటుంబం మీద ఏమైనా IT raids చేయించవచ్చా? భర్త బ్రదర్ అనిల్ కుమార్కి సంబంధించినటువంటి చర్చెస్ కానీ లేదంటే ఆయన ఇన్స్టిట్యూషన్స్ మీద కానీ చేయించవచ్చా? చేయించినా పెద్దంత లాభం ఏమీ కనిపించదు, అది కూడా మైనస్ అయ్యేటువంటి అవకాశం ఉంటుంది సామాజిక వర్గ పరంగా.
అది ఒక పాయింట్. సో ఇంకా ఎవరున్నారు? ఎలాగో జగన్మోహన్ రెడ్డి గారికి ఒక సామాజిక వర్గం అంటే పడదు అనేటువంటి అభిప్రాయం చాలామంది ఇప్పటికే వ్యక్తం చేస్తూ ఉంటారు. సో అదే సామాజిక వర్గానికి చెందిన తోటి కోడలు, సారీ వియ్యపురాలు, షర్మిల గారి వియ్యపురాలు అట్లూరి పద్మ గారు. ఎందుకంటే మొన్న రాజారెడ్డికిను అట్లూరి ప్రియకి ఇద్దరికి పెళ్ళయింది. ఇద్దరు కూడా కుటుంబ సభ్యులందరూ కూడా చాలా చక్కగా వెళ్ళి డెస్టినేషన్ వెడ్డింగ్ చేసుకుని వచ్చారు. కొత్తగా పెళ్ళయింది కాబట్టి ఇంపాక్ట్ ఎక్కువ ఉంటుంది. ఇప్పుడు వాళ్ళ మీద దాడి జరిగితే ఆ ఇంపాక్ట్ షర్మిల మీద ఖచ్చితంగా పడుతుంది. సో వాళ్ళ కుటుంబాల్లో రిఫ్ట్ అనేది వస్తుంది. దాంతో మనస్తాపం చెందైనా ఇంకోటైనా షర్మిల బయటకు వచ్చి పోటీ చేయకుండా ఉంటుంది అన్నటువంటి అభిప్రాయం ఏమన్నా కలిగిందా వీళ్ళకి? దానివల్లే ఈ రైడ్స్ ఇలా జరుగుతున్నాయా? ఇది కూడా చాలా మంది బయట చెప్తున్నటువంటి అంశం. వీళ్ళని ఇబ్బంది పెడితే అది షర్మిలకు ఎఫెక్ట్ అవుతుంది కాబట్టి అని. So indirectly directly Kadapa MP seat effect వల్ల మాత్రమే ఈ ఇన్కమ్ ట్యాక్స్ రైడ్స్ అనేవి వాళ్ళ మీద జరుగుతున్నాయి, వాళ్ళ కుటుంబం మీద. కొత్తగా పెళ్ళైనటువంటి వాళ్ళు కాబట్టి కాస్త మనస్తాపం చెందేటువంటి అవకాశం ఉంటుంది, ఎందుకు ఇలా జరుగుతోంది ఏంటి అని. సో రాజకీయాల్లోనే కాదు, కుటుంబాల్లో కూడా శాశ్వత మిత్రులు, శాశ్వత శత్రువులు కూడా ఇటీవల కాలంలో పుడుతున్నారు. ఇప్పటిదాకా సామెత ఎక్కడ ఉండరు అని చెప్తారు, కానీ ఇటీవల కాలంలో ఇలాంటివే జరుగుతున్నాయి. సొంతం అనుకోవడానికి కూడా లేకుండా చేసుకుంటున్నారు కుటుంబాన్ని అనడానికి అనేక ఉదాహరణలు కూడా ఇక్కడ చెప్పుకోవచ్చు. సో ఏం జరగబోతోంది? ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళు మిగతా వాళ్ళ మీద కూడా రైడ్ చేస్తున్నారు, బట్ అవన్నీ నామ మాత్రమే, అసలు టార్గెట్ మాత్రం షర్మిల ఎంపీ సీటుకి మాత్రమే అనేది చెప్తున్నటువంటి అంశం. చూద్దాం ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళు ఏం చెప్తారు, దేనికి రైడ్ చేశారంటారు, దీని వెనకాల నిజంగానే ఇటువంటి రాజకీయ కారణాలు ఉన్నాయా, ఉండే అవకాశాలు ఉన్నాయా? ఎందుకంటే చాలా మంది అభిప్రాయం మాత్రం ఈ న్యూస్ అయితే వైరల్ ఇదే అవుతుంది. కేవలం kadapa mp సీట్ ఎఫెక్ట్ వల్లే వాళ్ళకి సంబంధించినటువంటి కుటుంబ సభ్యుల మీద ఈ రకమైనటువంటి దాడులు జరుగుతున్నాయి అని. దీని మీద మీ అభిప్రాయం ఏంటనేది కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి Icon News. నేను మీ పవన్ కృష్ణమూర్తి.